చెలులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. చెలులందరూ కూడి చకచకరారమ్మ చందనాల పసుపు చేరిదంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపిదంచంగా. రమణులంతా వచ్చి రంగవల్లులు దిర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వేడి. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిది మీకు.